Kolkata junior resident doctor హత్యాచార ఘటనలో భయంకరమైన వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. డాక్టర్పై గ్యాంగ్ రేప్ జరిగినట్లు అనుమానాలు తెర మీదకు వచ్చాయి. బాధితురాలి శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉందని తెలుస్తోంది. ఒక్కరే లైంగిక దాడి చేస్తే అంత ద్రవ పదార్థం ఆమె శరీరంలో ఉండదని, ఆమెపై సామూహిక అత్యాచారం జరిగిందనేటువంటిది డాక్టర్ల వాదన. ఈ హత్యాచార ఘటనలో ప్రధాన నిందితుడితో పాటు మరికొందరి ప్రమేయం కూడా ఉందనేటువంటిది అనుమానం. బాధితురాలి ఒంటిపై బలమైన గాయాలు కూడా ఉన్నాయి. ఒక వ్యక్తి మాత్రమే అయితే అంతలా గాయం చేసే అవకాశాలు లేవు అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు మృతురాలి కుటుంబ సభ్యులు తమ కుమార్తెపై సామూహిక అత్యాచారం జరిగిందని, శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉందని కలకత్తా హైకోర్టుకు వివరించారు. ఈ కేసును సిబిఐకి బదిలీ చేయాలని కోరారు. పోస్టుమార్టం రిపోర్టులో గొంతు నులిమి హత్య చేసినట్లు ఆధారాలు స్పష్టంగా ఉన్నాయని, లైంగిక వేధింపులకు పాల్పడినట్లు స్పష్టమైన సంకేతాలు ఉన్నాయని తమ పిటిషన్లో తెలిపారు. ఆగస్టు 8న నైట్ డ్యూటీలో ఉన్న వైద్యురాలిపై ఆ రోజు తెల్లవారుజామున 2 గంటల నుంచి 3 గంటల మధ్య అత్యాచారానికి పాల్పడిన కామాంధుడు అతి దారుణంగా ప్రాణాలు తీశాడు. మర్నాడు ఆగస్టు 9వ తేదీన సెమినార్ హాల్లో నగ్నంగా పడి ఉన్న ట్రైనీ డాక్టర్ మృతదేహాన్ని ఆసుపత్రి సిబ్బంది గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే సంజయ్ రాయ్ అనే పౌర వాలంటీర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఈ కేసును సిబిఐకి బదిలీ చేయాలని కోల్కతా హైకోర్టు మంగళవారం ఆదేశించింది. ఇక అటు సిబిఐ కీలక విషయాలపై నజర్ పెట్టే అవకాశం ఉంది. ఈ కేసులో హాస్పిటల్ నిర్లక్ష్య వైఖరి, యాజమాన్యం ప్రమేయం ఏదైనా ఉందా అనే అంశాలపై కూడా విచారణ జరగనుంది. ఈ కేసు విచారణలో ప్రధానంగా సిబిఐ 6 అంశాలపై దృష్టి పెట్టనున్నట్లు సమాచారం. వైద్యురాలిపై ఒక్కరే అఘాయిత్యానికి పాల్పడ్డారా లేదా ఎక్కువ మంది ఉన్నారా? ఈ ఘటనలో అరెస్ట్ చేసిన నిందితుడు సంజయ్ రాయ్ వెనుక ఎవరైనా ఉన్నారా? ఘటన తర్వాత సాక్ష్యాలను నాశనం చేశారా? ఈ దారుణ మారణ కాండను మొదట ఎందుకు ఆత్మహత్యగా చిత్రీకరించారు? ఈ ఘటనలో ఆసుపత్రి యాజమాన్యం ప్రమేయం ఏమైనా ఉందా? రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంటే ఉదయం వరకు పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు? ఇలా ఎన్నో అంశాలపై సిబిఐ బృందం దర్యాప్తు చేయనున్నట్లు తెలుస్తోంది.